హలో అందరికీ. సో ఈరోజైతే ఒక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. సో మన అనంతపురంలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎక్స్పో అయితే పెట్టారనమాట. ఎక్కడ ఈ అడ్రస్ అంటే మన అనంతపురంలో ఆర్ట్స్ కాలేజ్ ఆపోజిట్గానే గ్రౌండ్లో అయితే మనకు ఈ ఎక్స్పో ఉందన్నమాట. సో ప్రతి చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు ప్రతిదీ ఇక్కడ అవైలబుల్ ఉందండి. లేడీస్కి అయితే మరీ మరీ అనమాట. జ్యువెలరీ కలెక్షన్ అయితేనేంటి, నక్లెస్, సో ప్రతి కలెక్షన్ అయితే ఉందండి. ఒక్కసారి మనమైతే మీకు నేను అన్నీ ఎక్స్ప్లోర్ చేసి చూపించాను. తప్పకుండా వీడియో అంతా లాస్ట్ వరకు మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియోని చూసి మీరైతే వెళ్ళాలా వద్దా అని డిసైడ్ అవ్వచ్చు అనమాట. So party wear, western wear చాలా బాగున్నాయండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలాంటి ఎక్స్పో చేసినప్పుడు మాత్రమే మనకు దొరుకుతాయి అన్నమాట కొన్ని కొన్ని కలెక్షన్స్. సో అలాంటివి ఇక్కడైతే ఉన్నాయి. మీరైతే ఒకసారి విజిట్ చేయండి. ఇంకొక విషయం ఏంటి అంటే మనం బేరం ఆడితే కొంచెం తగ్గిస్తున్నారండి. సో మీరు అది కూడా దృష్టిలో ఉంచుకొని వాళ్ళు చెప్పిన రేటుకే కాకుండా మనం బేరం ఆడి కూడా తీసుకోవచ్చు అనమాట. సో లేడీస్కి అయితే ear rings collections, bangles collection, అబ్బా ఒక్కటేమిటి కళ్ళు చెదిరేంత కలెక్షన్స్ అయితే మనకు ఉన్నాయండి. తప్పకుండా లేడీస్ ముఖ్యంగా చెప్తున్నాను, ఖచ్చితంగా విజిట్ చేయండి. సో నల్ల పూసల దాంట్లో కూడా చాలా వెరైటీ కలెక్షన్స్ అయితే మనకు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. Party wears, western wears, so మనం డైలీ వేర్ చేసుకునేటివి చాలా బాగున్నాయండి. సో పిల్లలకి కూడా చాలా కలెక్షన్సే ఉన్నాయి. అండ్ క్లాతింగ్ విషయానికి వస్తే dresses, palazzo sets, so tops, leggings ఇవి కూడా మనకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంకా చిన్నపిల్లల బ్యాండ్స్, క్లిప్స్, పప్పీస్, సో ఇవన్నీ ఉన్నాయండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి విజిట్ చేయండి. ఒకవేళ మీరు ఆల్రెడీ విజిట్ చేసినట్టయితే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫుడ్ ఐటమ్ విషయానికి వస్తే ఇక్కడ కేరళ హల్వా అనేసి పెట్టారండి. టేస్ట్కి అయితే కొంచెం ఇచ్చారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో అన్నీ డ్రై ఫ్రూట్స్తోనే చేసిన హల్వా అనమాట ఇది. నాకైతే నచ్చింది. సో అదేవిధంగా మనకి ఊరగాయలు, చిప్స్, స్నాక్స్ ఐటమ్స్ చాలా అయితే పెట్టారండి. ఒక్కటి కాదు, ఏ టు జెడ్ అన్నీ అక్కడ ఎక్స్పో అయితే పెట్టారనమాట. సో అడ్రస్ అయితే ఇంకొకసారి నేను రిపీట్ చేస్తున్నాను, మన అనంతపురంలో ఆర్ట్స్ కాలేజ్ ఆపోజిట్గానే మనకు ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎక్స్పో అయితే ఉందండి. సో మీకు వీలైతే ఖచ్చితంగా వెళ్ళి మీరైతే దీన్ని విజిట్ చేయండి. తప్పకుండా మీకు ఈ కలెక్షన్స్ అన్నీ నచ్చుతాయని అనుకుంటున్నాను. సో మెన్స్కి, ఉమెన్స్కి, కిడ్స్కి అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే కలెక్షన్సే ఉన్నాయండి. మనకి ఇలాంటి దగ్గరే ఆల్మోస్ట్ కొన్ని దొరకని ఐటమ్స్ కూడా దొరుకుతాయన్నమాట.
సో మనం కావాలి అన్నప్పుడు అవి మనకు దొరకకపోవచ్చు. ఇలాంటి ఎక్స్పో పెట్టినప్పుడు మాత్రమే మనకు లభిస్తాయి. చూస్తున్నారు కదా, ఈ నల్ల పూసల దండలే కాకుండా ఇంకొక మాల్లో కూడా నేను చూపించానండి. అవి కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి అక్కడ. సో మేమైతే నల్ల పూసల్లో తెచ్చుకున్నాం అనమాట. ఏవి చూసినా నచ్చే విధంగానే ఉంటాయి. సో చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ మనకి మెయిన్ ఫెసిలిటీ ఏంటంటే, సో వాళ్ళు పెట్టిన ఎంఆర్పి రేట్కే కాకుండా మనం బేరం ఆడితే సో కొంచెం తగ్గచ్చు అనమాట. మేమైతే నల్ల పూసల దండ అలా బేరం ఆడామండి. సో ఫస్ట్ మాకు చెప్పిందే టూ హండ్రెడ్ చెప్పారు. సో మేము బేరం ఆడగా ఆడగా వన్ ఫిఫ్టీకి అయితే మాకు ఇచ్చారనమాట. సో ఓకే, బాగుంది అనిపించింది. వన్ ఫిఫ్టీ వర్తబులే కదా. సో డిజైన్ కూడా బాగా నచ్చిందనమాట. ఇంకా ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ చూస్తే కళ్ళు చెదిరిపోతాయండి. ఎంత బాగున్నాయంటే అసలుకి నిజంగా సూపర్ కలెక్షన్స్ అనమాట. నేను ఎక్కడికి పోయినా ఫస్ట్ నాకు నచ్చే ఐటమ్ ఇయర్ రింగ్స్ అనమాట. సోంపు, వాము, సో మనం తిన్న తర్వాత కొన్ని కొన్ని ఆయుర్వేదిక్ అవి కూడా ఇక్కడ ఉన్నాయండి. సో ఇంకొక దగ్గర నేను నల్ల నల్లపూసల చైన్ అని చెప్పాను కదా, ఇవే అనమాట. చాలా బాగున్నాయి ఇక్కడ కూడా కలెక్షన్స్. అది ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉంటుందండి. సో టెంప్ట్ అయిపోయి అక్కడ తీసుకుంటారు. సో అన్నీ మనం విజిట్ చేస్తే ఎక్కడెక్కడ ఏమేమి ఉంది అనేది తెలుస్తుంది అనమాట. సో ఫస్ట్ ఒక రౌండ్ వేసేసి అప్పుడు మనం తీసుకుంటే బెటర్ అని అయితే నేను చెప్తాను. ఇవి వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ అండి. So ten rupees twenty rupees అలా ఉన్నాయి కాస్ట్ అయితే. చాలా వర్తబుల్ అండి, నిజంగా కాస్ట్ పరంగా చాలా వర్తబుల్ అనే చెప్తాను నేనైతే. ఫస్ట్ మంచి కలెక్షన్స్ ఉన్నప్పుడే మనం పోయి తీసుకోవడం మంచిది. చూస్తున్నారు కదా ఈ నక్లీస్ సెట్స్, సో నల్ల పూసల దండలు, బ్యాంగిల్స్ అయితే మల్టీ కలర్స్ అండి, అసలు చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ కూడా హైలైట్ కలెక్షన్ అనమాట. మామూలు గోట్స్ అంటారు కదా, గోట్ టైప్ వేసుకునే వాళ్ళకి ఇది మంచి ఎక్స్ప్లో అని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడైతే టాప్స్ అండ్ చెప్పల్స్ ఇవన్నీ మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కిచెన్కి అవసరమైన చిన్న చిన్న సామాన్లు సో ఇక్కడైతే మనకు ఉన్నాయండి. షాపింగ్కి వెళ్తున్నామంటే మనకు అనుకూలమైన టైంలో గాబరా లేకుండా ప్రశాంతంగా వెళ్ళి షాపింగ్ అయితే చేయాలన్నమాట. సో ఏదో ఒక పని పెట్టుకొని అక్కడ గాబరా గాబరాగా వెళ్ళాలి అలా అయితే అస్సలు షాపింగ్ చేసినట్టే ఉండదండి. సో టైం కుదుర్చుకొని వెళ్ళి ప్రతిదీ చూసి ఒకవేళ మనకి నచ్చితే తీసుకోవాలన్నమాట. సో అలా మేమైతే టైం కుదుర్చుకొని మరీ వెళ్ళాము. సో మేము ఏవైతే తీసుకోవాలనుకున్నామో అవే మేము తీసుకొని వచ్చామన్నమాట. ఎక్కడ ఎక్స్ట్రా వేస్ట్ అయితే మేము చేయలేదు అమౌంట్.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ పూసలు అయితే మనకు నచ్చింటాయో అవి మనం సెలెక్ట్ చేసుకుని ఇచ్చినట్టయితే వాళ్ళే మనకు దండ రెడీ చేసేసి ఇస్తారండి. సో దానికి మనకి డాలర్ని కూడా వాళ్ళే ఇస్తారనమాట, ఒక రేట్ చేసి. ఆ అవైలబిలిటీ కూడా ఇక్కడ ఉందన్నమాట. ఎవరైనా మల్టీ కలర్ చేయించుకొని ఒకవేళ శారీస్ లేకి డ్రెస్సెస్ లేకి మ్యాచింగ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి అది బెస్ట్ అనే చెప్పచ్చు అనమాట. చిన్నపిల్లలకి టాయ్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఒక స్నేక్ని నేను చూశాను, బాగా అనిపించింది అనమాట. సో చూపిస్తా చూడండి మీకు కూడా స్నేక్ ఎట్లుంది అనేసి. దాంతో కొద్దిసేపు అయితే నేను ఆడుకున్నాను. ఇంకా స్టాల్స్ ఏమేమి ఉన్నాయి ఏమి అనేది మీకు చాలా క్షుణ్ణంగా నేనైతే చూపించానండి. సో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే మీరు చూడండి. చూసి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మరీ మరీ అడుగుతున్నాము, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. Thank you.